పుస్తకం పేరు Sapiens Manavjathi Parinamakramam Sanchipta Charitra. అసలు శీర్షిక Sapiens a brief history of humankind. రచయిత యువల్ నోవా హరారీ. అనువాదం are Shantasundari. Sapiens మానవజాతి పరిణామక్రమం సంక్షిప్త చరిత్ర మొదటి భాగం. జ్ఞాన విప్లవం. ముప్పై వేల ఏళ్ల కిందటి మనిషి చేతి గుర్తు దక్షిణ ఫ్రాన్స్లోని షోవే పాంట్ డి ఆర్క్ గుహల్లో కనిపిస్తుంది. నేనిక్కడికి వచ్చాను అని ఎవరో చెప్పేందుకు ప్రయత్నించారు. అధ్యాయం ఒకటి. ఏ ప్రత్యేకత లేని ఒక జంతువు. దాదాపు పద్నాలుగు వందల కోట్ల సంవత్సరాలకు పూర్వం పదార్థం, శక్తి, కాలం, అంతరిక్షం, బిగ్ బ్యాంగ్ అని మనం చెప్పుకునే సంఘటనతో ఏర్పడ్డాయి. మన విశ్వం తాలూకు ప్రాథమిక లక్షణాల కథే భౌతిక శాస్త్రం. ఉనికిలోకి వచ్చిన మూడు లక్షల సంవత్సరాల తర్వాత పదార్థం, శక్తి పరస్పరం ఒకదానితో ఒకటి కలిసి సంక్లిష్టమైన నిర్మాణాలని సృష్టించాయి. వాటి పేరే పరమాణువులు, అణు సముదాయం. వాటి పరస్పర సంబంధమే రసాయన శాస్త్రం. నాలుగు వందల కోట్ల సంవత్సరాల క్రితం భూమి అనే గ్రహం మీద కొన్ని రకాల అణు సముదాయాలు కలిసి పెద్దవైన క్లిష్టమైన నిర్మాణాలకి ఆకారం కల్పించాయి. వాటి పేరు జీవులు. జీవుల కథ జీవశాస్త్రం. దాదాపు డెబ్భై వేల సంవత్సరాల క్రిందట మానవజాతికి సంబంధించిన జీవులు ఇంకా పెద్ద నిర్మాణాలు చేయటం ప్రారంభించాయి. వాటి పేరు సంవర్ధనం. ఆ తరువాత ఈ మానవ సంవర్ధనం తాలూకు వికాసం పేరే చరిత్ర. చరిత్ర గమనానికి మూడు ముఖ్యమైన విప్లవాలు ఆకారాన్నిచ్చాయి. అందరూ గుర్తించగల విప్లవం డెబ్భై వేల సంవత్సరాలకు పూర్వం చరిత్రని ప్రారంభించింది. పన్నెండు వేల సంవత్సరాల క్రితం వ్యవసాయ విప్లవం దాన్ని వేగవంతం చేసింది. కేవలం ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రారంభమైన శాస్త్రీయ విప్లవం బహుశా చరిత్రకి ముగింపు పలికి పూర్తిగా భిన్నమైన మరేదైనా సృష్టించే అవకాశం ఉంది. ఈ మూడు విప్లవాలు మానవులని, అతని తోటి జీవులని ఎలా ప్రభావితం చేశాయనే కథని ఈ పుస్తకం చెబుతుంది. చరిత్ర కన్నా ఎంతో ముందే మానవులు ఉండేవారు. ఆధునిక మానవుల్లాగే జంతువులు కూడా పాతిక లక్షల సంవత్సరాల క్రితం మొదటిసారి ఈ భూమి మీదకి వచ్చాయి. కాని లెక్కలేనన్ని తరాలు గడిచిన తర్వాత కూడా అవి భూమి మీద తాము కలిసి నివసిస్తున్న జీవుల కన్నా భిన్నంగా కనిపించలేదు. ఇరవై లక్షల సంవత్సరాల క్రితం తూర్పు ఆఫ్రికాలో కాలినడకన మీరు ప్రయాణం చేస్తూ ఉండినట్టయితే మీకు బాగా పరిచయమున్న మానవ స్వభావం మీకు ఎదురుపడి ఉండేది. తల్లులు కంగారుగా పసిపిల్లల్ని ఒళ్ళో పెట్టుకుని లాలించటం, చీకూ చింతాలేని చిన్నపిల్లలు జట్లు జట్లుగా మట్టిలో ఆడుకోవటం, నిలకడలేని యుక్తవయస్కులు సమాజ నియమాలని ధిక్కరించటం, అలసిపోయిన వృద్ధులు తమను ఎవరూ ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ఉండనిస్తే చాలని అనుకోవటం, ఛాతీ విరుచుకుని అందగత్తెలని ఆకట్టుకోవాలనుకునే మగరాయిళ్లు, స్త్రీ స్వామ్యం బలంగా ఉన్న రోజుల్లో ఇవన్నీ చూసిన వృద్ధురాళ్లు. ఆ ప్రాచీన కాలపు మనుషులు ప్రేమించారు, ఆడుకున్నారు, ప్రాణ స్నేహితులని సంపాదించుకున్నారు, హోదా కోసం, అధికారం కోసం పోటీపడ్డారు. కానీ ఈ పనులన్నీ చింపాంజీలు, బబూన్ కోతులు, ఏనుగులు కూడా చేశాయి. అందుకని ఆ మనుషుల ప్రత్యేకత ఏమీ లేదు. ఏదో ఒకరోజు మనిషి చంద్రుడి మీద నడుస్తాడని, పరమాణువుని ఛేదిస్తాడని, జన్యు రహస్యాన్ని కనిపెడతాడని, చరిత్ర పుస్తకాలు రాస్తాడని ఎప్పుడూ ఎవరూ మనుషులైతే అసలు బొత్తిగా ఊహించనేలేదు. చరిత్రకి పూర్వం జీవించిన మనుషుల గురించి మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం వాళ్ళు ఏ ప్రత్యేకత లేని జంతువులు. గొరిల్లాలు, మిణుగురు పురుగులు, జెల్లీ చేపలు తమ పరిసరాలని ఎంతగా ప్రభావితం చేయగలవో ఆ ప్రాచీన మానవుడు కూడా అంతే చేయగలిగాడు. జీవశాస్త్రజ్ఞులు జీవులను జాతులుగా వర్గీకరిస్తారు. మైథునం జరిపి ఆరోగ్యవంతమైన సంతానాన్ని కనే జంతువులన్నీ వాళ్ల లెక్కన ఒకే జాతికి చెందినవి. గుర్రాలు, గాడిదలు ఉద్భవించింది ఒకే ప్రాచీన జంతువు నుంచి. శరీర నిర్మాణంలో రెండింటికీ చాలా పోలికలున్నాయి. అయినా వాటికి పరస్పరం లైంగికంగా కలవాలన్న వాంఛ లేదు. బాహ్య ప్రేరణ వల్ల అవి కలవవచ్చు. కానీ ఆ కలయిక వల్ల పుట్టే సంతానం కంచరగాడిద మాత్రం గొడ్డుమోతు. గాడిద కణంలోని అనువంశిక జన్యు పదార్థంలో శాశ్వతంగా జరిగే మార్పు గుర్రాలకి సంక్రమించదు. అదేవిధంగా గుర్రాల నుంచి గాడిదలకి కూడా అందదు. ఆ రెండు రకాల జంతువులు రెండు ప్రత్యేకమైన వర్గాలుగా పరిగణించబడతాయి. రెండూ రెండు వేర్వేరు వికాస మార్గాన ప్రయాణం చేస్తాయి. దీనికి వ్యతిరేకంగా
Sample complete. Ready to continue?